అమ్మతనాన్ని అంగట్లో సరుకులా మార్చేసిన సృష్టి ఫర్టిలిటీ సెంటర్ ఎఫెక్ట్ తెలంగాణ వ్యాప్తంగా ప్రభావం చూపిస్తోంది. సృష్టి అరాచకాల ప్రకంపనలతో ప్రభుత్వం అలర్ట్ అయింది. వైద్యారోగ్య శాఖ, డ్రగ్ కంట్రోల్ అధికారుల టీంలు జిల్లాలోని ఫర్టిలిటీ సెంటర్లపై ఫోకస్ పెట్టాయి.
సృష్టి అక్రమాల నేపథ్యంలో తెలంగాణలోని అన్ని ఫెర్టిలిటీ సెంటర్లపైన వైద్యారోగ్య శాఖ దృష్టి సారించింది. ముందుగా హైదరాబాద్లో తనిఖీలు చేసిన వైద్య ఆరోగ్య శాఖ బృందాలు జిల్లాలోని ఫెర్టిలిటీ సెంటర్ల గుట్టురట్టు చేసేందుకు సిద్ధమయ్యాయి. ఆయా జిల్లాల అధికారులతో కలిసి వైద్యారోగ్య శాఖతో పాటు డ్రగ్ కంట్రోల్ అధికారుల బృందాలు తనిఖీలు షురూ చేశాయి. ఈ క్రమంలోని ఉమ్మడి వరంగల్, కరీంనగర్, ఖమ్మం జిల్లాలోని ఫెర్టిలిటీ సెంటర్లలో తనిఖీలు నిర్వహించారు. ఐవీఎఫ్, ఐయుఐ నిబంధనల ప్రకారం నిర్వహిస్తున్నారా లేదా అనే వివరాలను ఆయా ఫెర్టిలిటీ సెంటర్ల నుంచి సేకరించారు. ఇప్పటికే హైదరాబాద్లోని నూట యాభైకి పైగా ఫెర్టిలిటీ సెంటర్లలో ఆరోగ్య శాఖ అధికారులు దాడులు చేశారు. ఈ సందర్భంగా కీలక విషయాలు గుర్తించారు. హైదరాబాద్లో దాదాపు యాభై శాతానికి పైగా ఫెర్టిలిటీ సెంటర్లు నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్నట్లు ప్రాథమికంగా అంచనాకొచ్చారు. దీనికి సంబంధించి రిపోర్టు కూడా రెడీ చేస్తున్నారు. ఆయా పరిణామాలను బట్టి జరిమానాతో పాటు షోకాజ్ నోటీసులు ఇచ్చి చర్యలు తీసుకునేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. ప్రధానంగా ఐయుఐలకు పర్మిషన్ తీసుకుని ఐవీఎఫ్లు నిర్వహిస్తున్నట్లు, సెంటర్లు రూల్స్ కు విరుద్ధంగా పనిచేస్తున్నట్లు తేల్చారు. ఇలా ఒకదానికి అనుమతి తీసుకుని మరో దానికి ట్రీట్మెంట్ ఇస్తే చట్టపరమైన చర్యలతో పాటు క్రిమినల్ కేసులు కూడా నమోదు చేసే అవకాశం ఉందంటున్నారు.